మనం చూసుకున్నట్లయితే చిరు వ్యాపారులకు హాకర్ జోన్లు అయితే పెడుతున్నారు. ప్రధాన నగరాల్లో కనిష్టంగా 5, గరిష్టంగా 8 వ్యాపారులకు గుర్తింపు కార్డులు. సో రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపారులకు గుర్తింపు కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. నగరాలు, పట్టణాల్లో రోడ్లకు ఇరువైపులా తోపుడు బండ్లు, దుకాణాలు పెట్టి కూరగాయలు, పళ్ళు, పూలు వ్యాపారం చేసే వారి కోసం ప్రత్యేకంగా హాకర్ జోన్లు ఏర్పాటుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. వీధుల్లో ఎక్కడ అంటే అక్కడ కాకుండా నిర్దిష్టమైన ప్రదేశాల్లో వ్యాపారం చేయాలనేది ప్రభుత్వ ఉద్దేశం అనమాట. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా స్ట్రీట్ వెండర్ సర్వే నిర్వహిస్తూ ఉన్నారు. రోడ్లకు ఇరువైపులా వ్యాపారం చేసేవారి వివరాలను సేకరిస్తారు. అదే ప్రాంతంలో వీరందరికీ హాకర్ జోన్ల ఏర్పాటుతో పాటు గుర్తింపు కార్డు జారీ చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. నగరాలు, పట్టణాల్లోని ప్రధాన కూడల్లో రోడ్లపై బండ్లు పెట్టి వ్యాపారం చేసేవారి సంఖ్య నానాటికి పెరుగుతోంది. తాజా సమాచారం ప్రకారం రాష్ట్రంలో 10 లక్షల పైగా వీరైతే ఉన్నట్లు అంచనా. ఉపాధి కోసం గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే వారిలో పలువురు చిరు వ్యాపారులు అవతారం ఎత్తు ఉన్నారన్నమాట. విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, తిరుపతి, కాకినాడ, కర్నూలు వంటి నగరాల్లో ఇలాంటి వారి సంఖ్య ఎక్కువగా ఉంది. జన సమ్మర్దం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో రోడ్లకు ఇరువైపులా తోపుడు బండ్లు పెట్టడం ద్వారా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతోంది. దీంతో పోలీసులు, నగరపాలక సంస్థ అధికారులు కూడా కొన్ని చోట్ల బళ్ళు తొలగిస్తూ ఉన్నారు. ఆ కారణంగా ఉపాధి కోల్పోతున్నామనే సమస్యను శాశ్వత పరిష్కారం చూపాలని విశాఖకు చెందిన పలువురు చిరు వ్యాపారులు హైకోర్టులో ఇటీవల కేసు కూడా వేశారు. దీనిపై సమగ్ర విచారణతో పునః ప్రయాణ ప్రమాణ పత్రం దాఖలు చేయాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు కూడా జారీ చేసింది. ప్రధాన నగరాల్లో కనిష్టంగా 5, గరిష్టంగా 8 హాకర్ జోన్లు ఏర్పాటు చేయాలని అధికారులు యోచిస్తూ ఉన్నారు. విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, తిరుపతిలో ఎక్కువగా ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఒక్కో జోన్లో 10 నుంచి 20 మంది వ్యాపారులకు చోటు కల్పించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మౌలిక సదుపాయాల కల్పన బాధ్యత పట్టణ స్థానిక సంస్థలకు అయితే చూస్తాయి. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ రీసోర్స్ పర్సన్లు, సచివాలయ ఉద్యోగుల ఆధ్వర్యంలో ప్రస్తుతం చిరు వ్యాపారులు సర్వే అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఈ నెలాఖరులోగా ప్రక్రియ పూర్తి చేసి అర్హులందరికీ గుర్తింపు కార్డులు జారీ చేసి హాకర్ జోన్లో దుకాణాలతో కేటాయించబోతున్నారు. సో 14, 19లో తెదేపా ప్రభుత్వంలో పట్టణాల్లో హాకర్ జోన్లు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఏర్పడిన వైకాపా వీటిని అయితే రద్దు చేసింది. సో మొత్తంగా ఇప్పుడైతే మళ్ళీ సర్వే అయితే జరిగి వారికి అయితే కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. వీధి వ్యాపారుల కోసం హాకర్ జోన్ల ఏర్పాటు అవసరమే కానీ జన సమ్మర్దం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో వీటిని ప్రారంభించాలని చెప్పేసి అన్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే రాష్ట్రంలో వీరందరూ కూడా సర్వే అయితే చేసి వారికి ప్రత్యేక కార్డులు ఇచ్చి అదేవిధంగా ప్రత్యేకంగా ఒక జోన్లు అంటూ ఏర్పాటు చేసి ఆ జోన్లు అయితే వీరందరినీ పెడతారనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.